ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల 16వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము పూర్వ దినములను జ్ఞాపకం చేసుకునుట. పూర్వ దినములను జ్ఞాపకం చేసుకునుట. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 143వ కీర్తన 5వ వచనం. పూర్వ దినములను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నీ క్రియలను ధ్యానిస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డరా, మరి డిసెంబర్ నెల వచ్చిందంటే డిసెంబర్ 16 ప్రతి సంవత్సరం ఈ రోజున మా తండ్రి గారు అయిన కీర్తిశేషులు శ్రీకోట్ల సుమామణి గారిని మేము జ్ఞాపకం చేసుకుంటామండి. ఈ మా చిన్న వయసులోనే ఆ డిసెంబర్ 16న మా తండ్రి గారు అయినటువంటి శ్రీకోట్ల సుభామణి గారు మమ్మల్ని విడిచి ఆ రాత్రి ప్రభు సన్నిధికి మా తల్లిని మమ్మల్ని విడిచిపెట్టి ఆయన ప్రభు సన్నిధికి వెళ్ళిపోయారు. ప్రభుని నిధించారు. నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరమైనటువంటి విషయాన్ని మేము మరొకసారి మరి ఆయన నీతిగా భక్తిగా దేవుడి భయభక్తులు కలిగి ఆయన జీవించారు. మరి నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరమని వాక్యంలో చూస్తున్నాం. ఈ సమయంలో దేవుని యొక్క కృపలను, దేవుని ప్రేమను కూడా మేము ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాం. మరి ఆ దినాల్లో మా నాన్నగారు మరి తల్లిదండ్రులు లేని బిడ్డలను, దిక్కులేని బిడ్డలు ఒక పాఠశాల స్థాపించి దానికి అపోస్తల్స్ రెసిడెన్షియల్ స్కూల్ అని పేరు పెట్టి అనేక మంది అనాథులను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను, మరి విధవరాళ్ళను వాళ్ళు పోషించి సంరక్షించి వాళ్ళకి వసతి ఏర్పాటు చేసి వాళ్ళకి అన్నవస్త్రాలన్నీ కూడా మరి ఇచ్చి వారిని ఒక ప్రయోజకులుగా ఆయన చేశారు. ఈనాడు వారు ఎంతగానో దీవించబడి ఆ ప్రపంచ దేశాలు అనేక చోట్ల వారు ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ రీతిగా మా తండ్రి గారు దేవుని సేవకులు కూడా ప్రేమించి దేవుని సేవకులు ఎంతగానో ఆదరించి వారికి ఆయన సహాయం చేస్తూ ఉండేవారు. మరి మా తండ్రి ప్రేమగల తండ్రి, మరి ఈ లోకపు తండ్రి మమ్మల్ని విడిచిపెట్టినప్పటికి కూడా ప్రియ ప్రభు మమ్మల్ని విడిచిపెట్టలేదు. ఈ లోకపు తండ్రి మమ్మల్ని విడిచిపెట్టేప్పటికీ కూడా నేను నిన్ను విడువను ఎడబాయననే వాగ్దానం ప్రియ ప్రభు మా పట్ల నెరవేర్చుకొని ఇన్ని సంవత్సరాలు కూడా మా తండ్రి గారి తర్వాత మా తల్లిని, అలాగే మా అమ్మమ్మ గారు అయినటువంటి పేర్లు జనమ్మ గారు కూడా మా మధ్య ఉంచి అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మాకు సంరక్షకులుగా దేవుడు ఉంచాడు. అందుని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ కీర్తన గ్రంథం 146 కీర్తన 9వ వచనంలో ఆయన తండ్రి లేని వారిని విధవరాలను ఆదరించేవాడు అనేటువంటి వాగ్దానం మరి మా పట్ల దేవుడు నెరవేర్చుకున్నాడు. దేవుని బిడ్డారా, ఒకవేళ సహోదరుడా, దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు తండ్రి లేని బిడ్డవేమో, మరి తల్లి లేని బిడ్డవేమో, ఒకవేళ తల్లి తండ్రులు ఇద్దరు కూడా లేకుండా మరి నీవు దిక్కులేని స్థితిలో ఉన్నావేమో, మిమ్మల్ని అనాథులుగా విడువరని ప్రియ ప్రభు వారు వాగ్దానం చేస్తున్నాడు.
విడువను, యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉంటానని వాగ్దానం ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డ, నువ్వు ఏ ఏ పరిస్థితుల్లో కూడా అధైర్యపడొద్దు, మదన పడొద్దు, భయపడొద్దు. నేను మిమ్మల్ని మీ పిల్లలను పోషిస్తాననేటువంటి వాగ్దానం ప్రియ ప్రభు మన పట్ల నెరవేర్చుకుంటున్నాడు. ఆయన తండ్రి లేని వారిని, విధవరాలిని ఆదరించేవాడు, కృప చూపించేవాడు. కనుక దేవుడు పరదేశును కాపాడుతాడు, తండ్రి లేని వారిని, విధవరాలను ఆదుకుంటాడు. అయితే దుష్టుల మార్గాన్ని అడ్డుకుంటాడు. అంటే అణగారిన వారికి, బలహీనులకు దేవుడు రక్షణ మరియు సహాయం అందిస్తాడు, వారి పట్ల కరుణ చూపిస్తాడు అనమాట. ఇది దేవుని ప్రేమ, శక్తిని మరియు బలహీనుల పట్ల ఆయనకున్న శ్రద్ధను తెలియజేస్తుంది. మనుషులు కాకుండా దేవుడే నిజమైన ఆశ అని ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. పరదేశును కాపాడుతాడంట. తమ సొంత ఇంటికి దూరంగా ఉన్నవారిని, పరాయి చోట ఉన్నవారిని కూడా దేవుడు రక్షించి సంరక్షిస్తాడు. తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆదుకుంటాడట. దేవుని బిడ్డ, ఒకవేళ నీవు తండ్రి లేని స్థితిలో ఉన్నావేమో, నీవు భర్తను పోగొట్టుకుని విధవరాలు స్థితిలో ఉన్నావేమో, దేవుని బిడ్డ నువ్వు భయపడవద్దు. మీరు నీ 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 భర్త నిన్ను విడిచిపెట్టినప్పటికీ పరమందు నీ సృష్టికర్త నీకు భర్త అయినాడని నీ దేవుని వాక్యం చూస్తున్నా. భర్త అనగా భరించేవాడు. నీ సమస్తాన్ని ప్రియ ప్రభు భరిస్తాడు. నీ యొక్క పోషణ, నీ కష్టాలు, సమస్యలన్నీ కూడా తీర్చి దేవుని బిడ్డ నీ బిడ్డను పోషించి సంరక్షించి ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. ఆకాశ పక్షులకు గూళ్ళు ఇచ్చిన దేవుడు, ఆకాశ పక్షులను పోషిస్తున్న దేవుడు మిమ్మల్ని కూడా ఆయన పోషిస్తాడు. దేవుని స్తోత్రం కలుగాక. అనాథులను, వితంతువులను వంటి బలహీనులను దేవుడే తండ్రిగా, రక్షకుడిగా ఉంటాడు. వారి పక్షాన్ని నిలబడతాడు. దేవుని బిడ్డ, నీ పక్షాన్ని దేవుడు నిలబడతాడు. దుష్టుల మార్గాన్ని ఆయన అడ్డుకుంటాడు. చెడు చేసే వారికి దేవుడు అడ్డంగా ఉంటాడని దేవుని వాక్యం చూస్తున్నాం. కనుక దేవుడు కరుణ, న్యాయాన్ని, బలహీన పట్ల ఆయనకున్న శ్రద్ధను వివరిస్తుంది. ఆయన మాత్రమే నిజమైన రక్షకుడు. అందుకే మనం పరలోక ప్రార్థనలో పరలోకమందున మా తండ్రి అని మనం పిలవగలుగుతున్నాం. ఎంత గొప్ప విశేషం. దేవుని బిడ్డ, మరి ఈ సమయంలో ప్రభు మరొకసారి నీతో మాట్లాడుతున్నాడు. గనక మరి దేవుని వాక్యంలో మరి చూసినట్లయితే పూర్వ సంగతులను జ్ఞాపకం చేసుకున్నాడు అని ఆయన పని, ఆయన క్రియలను ధ్యానిస్తున్నాం. ఇన్ని సంవత్సరాలు కూడా ప్రభు మా పట్ల, మా సిస్టర్స్ పట్ల, మా తల్లిగారి పట్ల, మా కుటుంబం పట్ల, సంఘం పట్ల దేవుడు కృప చూపించి సంరక్షించి మరొక ఈ డిసెంబర్ 16 మా తండ్రి గారిని జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు కృప చూపించినందుకై ఆయన కృపను, ప్రేమను, దయవాత్సల్యతను, ఆ నమ్మదగిన ఏ దేవుని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును స్తుతిస్తూ కొనియాడుతూ మరి ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించుడుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. ఈ డిసెంబర్ 16 బట్టి నేను స్తుతిస్తున్నాం తండ్రి. మా తండ్రి గారు అనేటువంటి శ్రీకోట్ల సుభామణి గారిని నీ సన్నిధికి తీసుకున్నావు తండ్రి. మేము చిన్న వయసులో ఉన్న ఆ దినాల్లో మా తండ్రి మేము దిక్కులేవారుగా కాకుండా మా తల్లి విధవరాలుగా ఉన్నప్పటికీ కూడా మేము దిక్కులేని స్థితిలో మీరు మమ్మల్ని సంరక్షించి కాపాడి మా బంధువుల రక్త సంబంధం మమ్మల్ని విడిచిపెట్టినప్పటికీ ప్రభా, నేను విడువ నేను ఎడబాయనని వాగ్దానం పట్ల నెరవేర్చుకొని మిమ్మల్ని అనాథులుగా విడవనైన వాగ్దానం నమ్మదగిన తండ్రి మీరు నెరవేర్చుకొని మరి ఇన్ని సంవత్సరాలు కాచి కాపాడి సంరక్షించి ఈ యొక్క దీవెనకరంగా మమ్మల్ని ఒక ప్రయోజనగా మరి ఒక చక్కని మరి పరిస్థితుల్లో మమ్మల్ని ఉంచినందుకే నేను స్తుతిస్తున్నాం తండ్రి. నాయన, నీకు సాక్షులుగా వాడుకుంటున్నందుకే నేను స్తుతిస్తున్నాను తండ్రి. ఈ సమయ వర్తమానం ఉంటే బిడ్డల్లో ఎవరైతే తండ్రి లేక, తల్లి లేక, తల్లి తండ్రి లేక మరి ఆయన విధవరాళ్ళై భర్తను పోగొట్టుకొని దిక్కులేని స్థితిలో ఉన్నారో వారు అందరిని ఆదరించి కనికరించి కృప చూపించండి, సహాయం చేయండి తండ్రి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ అనేకులకు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న బిడ్డలు దీవించండి. మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన నాయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగా దీవించండి. రోగులైన బిడ్డలు ప్రత్యేక రూపు చూపించి ఇప్పుడే నీ గాయపడిన స్వస్థపరచమని, ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడైండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.